నిశ్శబ్దంగా కనిపించిన ఒక్కసారి కోప్పడితే ఎంత భయంకరమో మనం ఊహించలేం. 2025 జూలై 30 రష్యాలోని ఓ కోనలో ప్రకృతి ఉగ్రరూపం ధరించింది. ఒక పక్క భూకంపం, ఇంకో పక్క సముద్రాన్ని చీల్చుకుంటూ వచ్చిన అలలు. ప్రపంచమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడి టీవీ ముందు కూర్చొని చూస్తూ ఇది నిజమా అన్నట్టుగా నిలబడిపోయింది. ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలేం జరిగిందో, సునామీ ఎలా వచ్చింది, ప్రపంచ దేశాలు ఎలా స్పందించాయి, భవిష్యత్తు ప్రమాదం ఏమిటి. జూలై 30, 2025 తెల్లవారుజామున 3:17 సమయంలో Russia తూర్పు తీరంలో కామ్చాట్కా అనే ప్రాంతంలో 8.8 తీవ్రతతో భూమి కంపించింది. భూకంప కేంద్రం సముద్రం లోపలే ఉండటం వల్ల అది సముద్ర నీటిని దారుణంగా దెబ్బతీసింది. ఈ ప్రాంతం రింగ్ ఆఫ్ ఫైర్ అనే భూభాగానికి భాగం. ఇక్కడ భూమి అడుగున ఉండే ప్లేట్లు తరచూ కదులుతుంటాయి. పసిఫిక్ ప్లేట్లు అనే బలమైన భూభాగం ఒకేసారి కదలటంతో సముద్రం ఉలిక్కిపడి అలలు పుట్టాయి. ఇది కేవలం భూకంపమే కాదు, ఇది సునామీకి ఆరంభం. భూమి కంపిన 20 నిమిషాల్లోనే సముద్రంలోని తలెత్తిన అలలు 5 మీటర్ల ఎత్తుతో Russia తీరాన్ని తాకాయి. ముఖ్యంగా సెవరో కురిల్స్క్ అనే చిన్న పట్టణం పూర్తి స్థాయిలో నీటితో మునిగిపోయింది. ప్రజలు పరుగులు, రోడ్లు మునిగిపోయాయి. బోట్లు, కార్లు, ఇళ్ళు అన్నీ నీటిలో మునిగిపోయాయి. హవాయి, జపాన్, అలాస్కా వంటి దేశాల్లోనూ వెంటనే సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. జపాన్లో 1.3 మీటర్ల ఎత్తు అలలు తీరాన్ని తాకాయి. హవాయిలో సముద్రం అలలు 1.7 మీటర్ల ఎత్తుకు వచ్చాయి. భయంకర దృశ్యాలు మధ్యలో కొన్ని ఆత్మీయ సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఓ హాస్పిటల్లో డాక్టర్లు శస్త్రచికిత్స మధ్యలో ఉన్నారు. భూమి కంపించిన వారు ఆ పేషెంట్ని వదిలి వెళ్లకుండా అక్కడే ఉండి అతడిని రక్షించారు. మరోచోట ఓ ఫైర్ ఫైటర్ చిన్న పిల్లాడిని చేతిలో ఎత్తుకొని నీటిలో నుంచి కాపాడాడు. వీటన్నిటిని చూసిన ప్రపంచం ఒక్కసారిగా ఊపిరి ఆగినట్లయింది. ఇది కేవలం ఒక దేశం బాధ కాదు, మానవత్వానికి పరీక్ష. అలాంటి సమయంలో చూపిన ధైర్యం నిజంగా గర్వకారణం. ఈ సునామీ తర్వాత పసిఫిక్ సముద్రాన్ని చుట్టిన అన్ని దేశాలు అప్రమత్తమయ్యాయి. జపాన్ తీర ప్రాంతాల నుంచి వేలాది మందిని ఖాళీ చేశారు. New Zealand, Philippines, Chile, Indonesia దేశాల్లో తీర ప్రాంతాల్లో ప్రజలు సరిపడా హెచ్చరించారు. పలు దేశాల్లో సునామీ అలర్ట్ సైరన్స్ మోగాయి. గూగుల్, ట్విట్టర్, ఫేస్బుక్లో భూకంపం, సునామీ న్యూస్లు వైరల్ అయ్యాయి. ఇది ఒక ప్రపంచ విజ్ఞప్తిగా మారింది. ప్రకృతిని తక్కువ అంచనా వేయకండి అని. 1952లో అదే సెవరో కురిల్స్క్ పట్టణం వద్ద 9.0 తీవ్రతతో జరిగిన మరో భూకంపం వల్ల సునామీ వచ్చి 2000 మందికి పైగా చనిపోయారు.
ఆ దుర్ఘటన తర్వాత Russia ప్రభుత్వం కొన్ని భద్రతా చర్యలు తీసుకుంది. కానీ ఈసారి కూడా ప్రకృతి ముందు వాళ్ళు ప్రయత్నాలు తక్కువగానే నిలిచాయి. ఈ విధంగా చూస్తే ఇదే ప్రాంతం తరచూ ప్రకృతి కోపానికి కేంద్రంగా మారుతూనే ఉంది. ఈ సంఘటన మనకి చెప్పే పాఠం ఏంటంటే, ప్రకృతిని తక్కువ అంచనా వేయకండి. మనం ఎంత ఆధునికంగా ఎదిగినా భూమి ముందు మనం బలహీనులమే. భూకంపాలు, సునామీలు అనేవి కేవలం వార్తల్లో చదవాల్సిన విషయాలు కావు. అవి నిజంగా మన జీవితాల్లోకి రాగలవు. కావున ప్రతి ఒక్కరూ ప్రకృతి మీద గౌరవం ఉంచాలి. ఇలాంటి నిజ ఘటనలు, విశ్లేషణలు మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయండి. నేను మీ మిత్రుడు సూరి. ఇంకో నిజమైన కథతో త్వరలో కలుద్దాం. అంతవరకు సెలవు.